సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు, అదేవిధంగా అసభ్యకర వీడియోలు పెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు. అయితే కొందరి తీరులో మాత్రం ఎలాంటి మార్పు రావడం లేదు. అయితే karimnagarకు చెందిన ఒక వ్యక్తి ఇన్స్టాగ్రామ్లో అసభ్యకర వీడియోలు పెట్టిన అంటే సమాచారం రావడంతో రంగంలోకి పోలీసులు దిగారు, దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఒకసారి మనతో పాటు three town C I John Reddy ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు సోషల్ మీడియాలో పోస్టు పెట్టే వారిపై ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
యాక్చువల్గా National Centre of Missing and Exploited Children N C MEC అనే ఆర్గనైజేషన్ ద్వారా ఈ సోషల్ మీడియాలో చైల్డ్కి సంబంధించిన సెక్సువల్ అబ్యూజ్ వీడియోస్ అప్లోడ్ చేయడం కానీ, చూడడం కానీ, లేకపోతే షేర్ చేయడం కానీ, ఇట్లా ఏం జరిగినా కానీ ఇది మానిటర్ అవుతూ ఉంటుంది. సో సైబర్ టిప్ లైన్ ద్వారా ఇది రిపోర్ట్ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. సో బేసికల్గా వీళ్ళు ఎవరన్నా చైల్డ్కి సంబంధించిన సెక్సువల్ అబ్యూజ్ సంబంధించిన కాంటెంట్స్ సంబంధించిన అఫెన్సివ్ మెసేజ్లు చూడడం, చేయడం, ఇట్లా ఏం జరిగినా కానీ మనకు అంటే ఎక్కడి నుంచి వాళ్ళు వాచ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మెటా సర్వీస్ ఉంది, ఇన్స్టాగ్రామ్ కానీ, వాట్సాప్ కానీ, ట్విట్టర్ కానీ, ఫేస్బుక్. సో ఈ ప్లాట్ఫామ్ ద్వారా వాళ్ళు కనుక అప్లోడు, డౌన్లోడు, చూడడము, షేర్ చేయడం లాంటివి చేస్తే దీనికి సంబంధించిన సైబర్ క్రైమ్ టీం ఉంటుంది. సో వాళ్ళు వాచ్ చేసి ఎక్కడి నుంచి హ్యాష్ వాల్యూస్ జనరేట్ అవుతుంది, నెక్స్ట్ ఏ ఐపీ అడ్రస్ నుంచి వాళ్ళు చూడడం జరిగిందో తెలుస్తుంది. తర్వాత కన్సర్న్ వాళ్ళ దగ్గర నుంచి ఎవరి పేరు మీద కేవైసీ డీటెయిల్స్ సేకరించడం జరుగుతుంది. అట్లా ఏమైనా చైల్డ్ సెక్సువల్ అబ్యూస్ సంబంధించిన దాన్ని చూసినా, పంపించినా, షేర్ చేసినా, డౌన్లోడ్ చేసుకున్నా, అప్లోడ్ చేసినా కానీ చట్టరీత్యా IT act కింద అది నేరం అవుతుంది. సో దానికి సంబంధించి నిన్న ఒక కేసు karimnagar త్రీ టౌన్ లిమిట్స్లో ఒక వ్యక్తి ఈ చైల్డ్ సెక్సువల్ అబ్యూస్ సంబంధించిన మెటీరియల్ను అప్లోడ్ చేసినందుకు, ఆయన షేర్ చేసినందుకు ఒక కేసు రిజిస్టర్ చేసినాం. దాని మీద దర్యాప్తు అనేది కొనసాగిస్తున్నాం.
అంటే కొంతమంది ఇతర రాష్ట్రాల్లో ఉండి ఇతర దేశాలలో ఉండి కూడా ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేస్తారు కదా, వారిపై కూడా కఠిన చర్యలు తీసుకుంటారా?
అంటే ఎక్కడిదక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ చేసింది కాబట్టి మన వరకు వచ్చింది. సో ఇది మొత్తం నేషనల్ వైడ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడున్నటువంటి పర్సన్ చేస్తే వాళ్ళకి సంబంధించిన జ్యూరిడిక్షన్కు వాళ్ళు పంపించడం జరుగుతుంది.
సార్ ఇప్పుడు అంటే సోషల్ మీడియా వేదికగా చాలామంది యువత కూడా ఇట్లా ఫాలో అవుతారు కదా, మీరు వారికి ఇచ్చే సూచనలు ఏంటి?
సో ఎవరు కూడా అభ్యంతరకరమైనటువంటి అశ్లీలతకు సంబంధించినటువంటి చైల్డ్కి సంబంధించిన దాన్ని షేర్ చేయడం కానీ, పోస్ట్ చేయడం కానీ అలాంటివి ఏవి కూడా చేస్తే కూడా చట్టపరమైనటువంటి చర్యలు ఉంటాయి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. చూస్తున్న దాని విషయంలో ఏం చేస్తున్నాం అనేదాన్ని చూసుకొని వాళ్ళు చేసుకోవాలి.
సార్ అంటే ఇలాంటి వారిపై మీరు కేసులు నమోదు చేస్తారు కదా, వాళ్ళపై ఎలాంటి శిక్షలు విధించబోతారు?
సో యాజ్ పర్ IT యాక్ట్లో ఉన్నటువంటి దాని ప్రకారంగా ఉంటుంది.
సో చూశారు కదంటే సోషల్ మీడియాను ఉపయోగించి ఎవరైనా అశ్లీల చిత్రాలు కానీ అసభ్యకరమైన పోస్టులు పెడితే వారి పోస్టులు పెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా సిఐ జాన్ రెడ్డి తెలిపారు తెలిపారు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.